ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, అక్రమ బియ్యంతో దొరికిన మంత్రి తీవ్ర కోపంలో పవన్ కళ్యణ్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వీడియో చివరి వరకు అయితే చూడండి, స్కిప్ చేయకుండా. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడంతో నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ అనేది మీకు అందుతుంది. అలానే లైక్ చేయండి. లైక్ చేయడంతో ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ అనేది చాలామందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతారు. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. పేర్ని వెంకట్రామ్ వెంకట్రామయ్య అలియాస్ పేర్ని నాని పెద్ద నోరు వేసుకుని మాట్లాడడం, జగన్ రెడ్డికి పెద్ద పాలేరునని ప్రకటించుకోవడం ఆయన స్టైల్. ఇప్పుడు ఆయన కూడా అడ్డంగా దొరికిపోయారు. రేషన్ బియ్యాన్ని మాయం చేసిన కేసులో ఆయనే తప్పు తప్పు ఒప్పుకున్నట్లుగా లెటర్ కూడా రాశారు. ఈ వ్యవహారంలో ఆయనపై కేసులు నమోదు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. పేర్ని నానికి గోడ్ల గోడౌన్లు ఉన్నాయి. వాటిని పౌర సరఫరాల శాఖకు అద్దెకు ఇచ్చారు. కానీ సరుకు పెట్టుకోవడానికే, నిర్వహణ అంతా వారిదే. అలా పౌర సరఫరాల శాఖ ఆయన గోడౌన్లో బియ్యం దాచిపెట్టింది. అలా దాచిపెట్టిన బియ్యంలో రెండు వందల యాభై టన్నులు కనిపించకుండా పోయాయి. అంటే రెండున్నర లక్షల కిలోలు. ప్రభుత్వం మనదే కదా, కనిపించకుండా పోయాయని ఓ లేఖ రాసి ఎంత అవుతుందో చెబితే డబ్బులు ఇస్తామని ఆఫర్ చేశారు. అసలు బియ్యాన్ని మాయం చేయడం ఏమిటి, డబ్బులు ఇస్తామని ఆఫర్ చేయడం ఏమిటని అందరూ ఆశ్చర్యపోయారు. ఇప్పుడు ఈ విషయం వెలుగులోకి వచ్చింది. బియ్యం అక్రమాలపై సిట్ వేయడంతో ఇప్పుడు మొత్తం వెలుగులోకి వస్తున్నాయి. ఆ సిట్ కేసులు పెట్టి అక్రమాలకు పాల్పడిన వారందరిపై చర్యలు తీసుకోనుంది. ఇప్పుడు పేర్ని నాని కూడా ఇందులో ఇరుక్కున్నారు. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. మరి thanks for watching. Please like, share and subscribe.